السلام عليكم ورحمة الله وبركاته. نحمده ونصلي على رسوله الكريم، أما بعد. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ తాలా ఏ యొక్క ధర్మాన్ని అయితే ప్రసాదించాడో ఈ యొక్క ధర్మంలో మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, మనిషి ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు మానవుల యొక్క హక్కులతో పాటు నోరులేని మూగజీవుల యొక్క హక్కులు, కళ్లకు కనిపించే జీవరాశులతో పాటు కళ్లకు కనిపించనటువంటి జీవరాశుల యొక్క హక్కులు కూడా ఇస్లాం యొక్క ధర్మంలో అల్లాహ్ మరియు అల్లాహ్ యొక్క ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి ముఖ్యమైనటువంటి రెండు విషయాలు, ఇది పెళ్ళైనటువంటి భార్యాభర్తలకు తెలుసుకోవాల్సినటువంటి చాలా ముఖ్యమైన విషయం. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, భర్తల ద్వారా జరిగేటువంటి ఒక పొరపాటు ఏమిటంటే పిసినారితనం. ఈ పిసినారితనం కొద్దిమంది ఎంత దారుణంగా చేస్తారంటే, అల్లా క్షమించుగాక, తన విషయంలో ఖర్చు పెట్టుకోవడం కూడా వాళ్ళు ధైర్యం చేయరు. అంటే తన విషయంలో కూడా ఖర్చు పెట్టుకోవడానికి వెనకాడుతూ ఉంటారు. పోనీ మగ మనిషి అంటే భర్త తన విషయంలో ఖర్చు పెట్టుకుంటలేదు అనుకోండి, అది అతని పర్సనల్. కానీ ఇతన్ని నమ్ముకొని వచ్చినటువంటి భార్య కూడా ఖర్చు పెట్టడు, అలాగే ఇతనికి పుట్టినటువంటి బిడ్డలకు కూడా ఖర్చు పెట్టడు, అలాగే ఇతని యొక్క తల్లిదండ్రుల మీద కూడా ఖర్చు పెట్టడు. ఇంత పిసినారితనం చేసేవాళ్ళు సమాజంలో కొందరు ఉన్నారు. ఆ పిసినారితనం ఎంత మాత్రం కూడా చేయకూడదు. అసలు మనిషి పిసినారితనం ఎందుకు చేస్తాడో తెలుసండి? అల్లా మీద నమ్మకం లేకపోతే పిసినారివాడు అవుతాడు. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు అయిపోతాయేమో అని చెప్పి మనిషి అనుకుంటేనే ఖర్చు పెట్టడు. కానీ ఏ మనిషి అయితే నేను ఇప్పుడు డబ్బులు ఖర్చు పెడుతున్నానంటే నా శక్తి ఏం లేదు, అల్లా ఇచ్చాడు, నేను ఇప్పుడు ఖర్చు పెట్టిన తర్వాత రేపు నాకు ప్రసాదించేవాడు కూడా అల్లాయే అని చెప్పి నమ్మకం ఉన్నవాడు ఎప్పుడు పిసినారితనం చేయడు. పిసినారితనం చేసేవాడు ఎవరు చేస్తాడు అంటే అల్లా మీద నమ్మకం లేనివాడు చేస్తాడు. ఇది మొదటి విషయం. రెండవ విషయం సోదరులారా, సోదరీమణులారా, పెళ్లి చేసుకున్న తర్వాత భార్య యొక్క బట్టలు కొనడం, భార్య యొక్క అవసరాలు తీర్చడం, అదేవిధంగా భార్యకి ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏమైనా తినాలన్నా, తమ పిల్లలకి ఏమైనా కొనాలన్నా కొంచెం చేతిలో డబ్బులు ఉండాలి. కాబట్టి చేతిలోకి డబ్బులు ఇవ్వడం అనేది ఇది భర్త యొక్క బాధ్యత, భర్త చూడాలి. అదేవిధంగా ఇంటికి వెళ్ళేటప్పుడు భర్త తన పిల్లలకి, తన భార్యకి తినేటువంటి ఆహార పదార్థాలతో పాటు, అంటే మామూలుగా మనం అట్టుకెళ్ళేటువంటి ఏవైతే సరుకులు సామాన్లు ఉంటాయో వీటితో పాటు కొన్ని తినేటువంటి పళ్ళు పలహారాలు లాంటివి కూడా అట్టుకెళ్ళాలి. ఉదాహరణకి ఏ ఫ్రూట్స్ పట్టుకెళ్ళాలి, లేదా ఎప్పుడైనా ఏ స్వీట్స్ పట్టుకెళ్తూ ఉండాలి.
ఎక్కువ నేను పట్టుకెళ్ళమని చెప్పను. ఇప్పుడు మన చిన్నతనంలో మన తల్లిదండ్రుల దగ్గర అంత డబ్బు ఉండే పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళు ఏం చేసేవారంటే ఒక 2 రూపాయలు కారం బూంది, 1 రూపాయి జిలేబీ తీసుకుని వచ్చేవారు. దాన్నే మనం చాలా ప్రేమగా చాలా ఇంట్రెస్ట్గా తినేవాళ్ళు. అంటే తల్లిదండ్రులు పట్టుకెళ్ళేది బాగా ఎక్కువ రేటా తక్కువ రేటా అన్నది కాదండి. పిల్లలకి ఇలా చిన్నప్పటి నుంచి తినిపిస్తూ ఉంటే, చిన్నప్పటి నుంచి కొంటూ ఉంటే తండ్రి మీద ఆటోమేటిక్గా పిల్లలకి ప్రేమ అనేది పెరుగుతుంది. కొద్దిమంది మగవాళ్ళు చేసేటువంటి పెద్ద పొరపాటు, పెద్ద తప్పు ఏంటంటే అస్సలు పట్టుకెళ్ళరు. ఇంకో దరిద్రం మరియు బాధాకరమైన విషయం ఏంటంటే ఈ రోజుల్లో పిల్లలకి డబ్బులు ఇవ్వడం అలవాటు చేసేస్తున్నారు కొద్దిమంది. ఈ పిసినారితనం చేసేవాడు డబ్బులు కూడా ఇవ్వడం అంటే అది వేరే విషయం. కొద్దిమంది డబ్బులు ఇస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కుర్కురే ప్యాకెట్లని, ఆ కూల్ డ్రింక్స్ అని తాగేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు పిల్లలు. ఆరోగ్యం పాడైన తర్వాత ఏడవడం కంటే ఆరోగ్యం బాగున్నప్పుడే పిల్లల ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఇది ప్రతి తల్లి మరియు తండ్రి యొక్క బాధ్యత. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది భర్త విషయంలో నేను చెప్పాను, భర్త డబ్బులు ఖర్చు పెట్టాలి. అదేవిధంగా భార్య చేసేటువంటి అధిక ఖర్చు, దుబారా ఖర్చు. కొద్దిమంది ఏం చేస్తారంటే బట్టలు ఉంటాయి, బట్టలు కొంటనే ఉంటారు. ఏంటండి, వస్తువులు ఉంటాయి, వస్తువులు కొంటనే ఉంటారు. ఆ బట్టలు ఆ వస్తువులు అధికమైపోయి ఇంట్లో చెత్త కుప్ప కింద పెరిగిపోతాయి. అలా చేసే ఆడవాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. అలా చేయకూడదు. అదేవిధంగా తమ భర్త ఇచ్చినటువంటి డబ్బులు తను సొంతంగా ఖర్చు పెట్టుకుంటే పర్వాలేదు. భర్తకు తెలియకుండా కొద్దిమంది డబ్బులు తీసి తమ అమ్మకని, నాన్నకని, అన్నయ్యకని, తమ్ముడికని ఇస్తూ మొదలెడతారు. ఇది ఒక అలవాటు అయిపోద్ది ఆ ఇంటోళ్ళు. వాళ్ళు కూడా ప్రతిసారి కూడా వాళ్ళ కూతుర్ని అడగడం, వాళ్ళ అక్కని అడగడం, వాళ్ళ చెల్లిని అడుగుతూ అలవాటు చేసేసుకుంటారు. దానికోసమే సోదరీమణులారా, మీరు మీకు ఏవైతే డబ్బులు ఉన్నాయో మీరు తినండి, మీ పిల్లలకు ఖర్చు పెట్టుకోండి. మీరు ఇలా మారు మారు వాళ్ళకి కూడా అలవాటు చేశారనుకోండి, ఆ కష్టంలో ఉన్నప్పుడు ఎవ్వరు ఇవ్వద్దని చెప్పడు ఏ బుద్ధున్నోడు కూడా. కానీ కొద్దిమంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే, మా అమ్మకి ఇద్దాం, నష్టమేముందిలే, అమ్మ మీ ఆయన అక్కడ కష్టపడి కాళ్ళు అరిగేలాగా పనిచేసి రక్తాన్ని చెమట్లా మార్చి తెస్తున్నాడు, మనం ఎలా ఖర్చు పెడతామని కాదు, మీ పిల్లలకి ఏదో ఉపయోగపడుతుందని, మీకేదో ఉపయోగపడతాయి అని చెప్పి ఆయన కష్టపడుతున్నాడు ఆయన. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, భార్య అధిక ఖర్చులు కూడా చేయకూడదు, అలాగే భర్త పిసినారితనం కూడా చేయకూడదు. అల్లా తబారక్ తాలా ఈ రెండు విషయాల్ని అర్థం చేసుకొని ఇప్పుడున్నటువంటి యువత తెలుసుకొని ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఆదివారం కడపలో మదర్సాలో, ఆ పక్కన కమలాపురం ఏదో ఒక ఊరుంది, అక్కడ మదర్సాలో ఒక ప్రోగ్రాంకి వస్తున్నాను నేను. దువా చేయండి, అల్లా తాలా నా ప్రయాణం సులభతరం చేయాలని చెప్పేసి. అలాగే మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, మన ఛానల్ నుంచి చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి.
లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇతరుల వరకు మన వీడియోస్ని యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది అనమాట. ఓకేనా? అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ముఖ్యమైన విషయం ఏమిటంటే బక్రీద్ పండుగ వస్తుంది కదా, ఎవరైనా పెద్ద జంతువులో కుర్బానీ ఇవ్వాలంటే వాటా కావాలంటే ముఫ్తీ సాబ్ని కాంటాక్ట్ చేయండి, 8332932972. అలాగే బక్రీద్ పండుగ తర్వాత మీలో ఎవరైనా ఉమ్రాకి రావాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972, అర్షద్ భాయ్ నెంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.